idtv మన ఉనికి మన వాణి.
Pawan Kalyan చిన్న కొడుకు mark Shankar పవనోవిచ్ దాదాపుగా కోలుకుంటున్నాడు. తల్లి Anna Lezhneva తండ్రి పవన్తో కలిసి హైదరాబాద్ చేరుకున్నాడు. దాదాపు 3 రోజుల పాటు తీవ్ర ఆందోళనలో ఉన్న మెగా కుటుంబం చివరికి చిన్నారి మార్క్ సాధారణ స్థితికి రావడంతో ఇప్పుడు ఆనందంగా ఉంది. మరోవైపు మార్క్ తల్లి Anna Lezhneva కొడుకు కోసం ఎవరు ఊహించని పనిచేసింది. సింగపూర్ నుంచి హైదరాబాద్ చేరుకున్న తర్వాత ఒకరోజు విశ్రాంతి తీసుకుని నేరుగా తిరుమల వెళ్ళింది. శ్రీవారికి తలనీలాలు ఇచ్చి మొక్కు చెల్లించుకుంది. తన కొడుకుపై ఉన్న ప్రేమను, తన భర్త సాంప్రదాయంపై ఉన్న గౌరవాన్ని తెలియజేసిన తీరుతో ప్రశంసలు అందుకుంటుంది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భార్య Anna Lezhneva అందరికీ షాక్ ఇచ్చింది. కొడుకు మార్క్ ఆరోగ్యం కుదుటపడడంతో ఆమె తిరుమల శ్రీవారి మొక్కులు చెల్లించుకుంది. సింగపూర్ నుంచి హైదరాబాద్ చేరుకున్న తర్వాత తిరుమలకు వెళ్లిన అన్న అక్కడ డిక్లరేషన్లో సంతకం చేసింది. స్వతహాగా క్రిస్టియన్ అయిన ఆమె శ్రీవారిపై నమ్మకం, హిందూ సాంప్రదాయంపై గౌరవం ఉందని చెప్తూ డిక్లరేషన్ ప్రక్రియ పూర్తి చేసింది. తర్వాత తిరుమలలో స్వామివారి కోనేరు పక్కనే ఉన్న వరాహ స్వామివారి దర్శనం చేసుకుంది. అక్కడి నుంచి పద్మావతి కళ్యాణకట్టకు చేరుకొని తోటి భక్తులతో కలిసి తలనీలాలు అర్పించి మొక్కులు చెల్లించుకుంది. ఇది చూసిన వాళ్ళంతా ముందు షాక్ అవుతున్నా తర్వాత Anna Lezhnevaను అభినందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకోవడమే కాదు, ఆయన పాటిస్తున్న సాంప్రదాయాన్ని ఏమాత్రం జంకు లేకుండా కొనసాగిస్తున్నందుకు ప్రశంసిస్తున్నారు. విదేశానికి చెందిన మహిళ అయినా కూడా భారతదేశ సంస్కృతిలో భాగమైన తరువాత ఇక్కడ అలవాట్లకు అనుగుణంగా తన వ్యవహారాన్ని మార్చుకోవడాన్ని అంతా స్వాగతిస్తున్నారు. ఇంతకు ముందు కూడా చాలా సందర్భాల్లో పవన్తో కలిసి chiranjeevi ఇంటికి వెళ్ళినప్పుడు భారతీయ చీర కట్టుతో నుదుటిన సింధూరంతో కనిపించి అంతా ముచ్చట పడేలా చేసింది Anna Lezhneva. ఇప్పుడు తిరుమల శ్రీవారికి ఇలా తలనీలాలు అర్పించి శభాష్ అనిపించుకుంటుంది. మరోవైపు తలనీలాలు అర్పించేందుకు వెళ్లిన అన్నా గురించి పద్మావతి కళ్యాణ్ కట్టలో పనిచేసిన సిబ్బంది, క్షూరకులు ఆసక్తిగా తెలుసుకున్నారు. చాలా జాగ్రత్తగా అన్నాకు తలనీలాలు తీశారు. ఆ తర్వాత ఆమెతో కలిసి ఫోటోలు దిగారు. ఈ విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అనంతరం ఈ రోజు ఉదయం సుప్రభాత సేవలో పాల్గొన్న వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంది. ఇక పవన్ కళ్యాణ్ అభిమానులైతే ఈ విషయంపై మామూలు సందడి చేయడం లేదు. తమ వదిన Anna Lezhneva తలనీలాలు అర్పిస్తున్న విజువల్స్ ను తెగ షేర్ చేస్తున్నారు. ఇప్పటికే మార్క్ ఆరోగ్యం కోసం పూజలు, ప్రార్థనలు చేసిన వాళ్ళంతా పవన్ ధైర్యంగా ఉండాలంటూ అండగా నిలుస్తున్నారు. Anna Lezhneva Tirumala శ్రీవారికి మొక్కు తీర్చుకున్న ఈ సందర్భంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.